అందరికీ నమస్కారం అండి. ముందుగా అయితే దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు కన్యా రాశి వారి యొక్క దినఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది అయితే తెలుసుకోబోతున్నాం. ఈ దీపావళి అమావాస్య చాలా విశేషమైనటువంటి పండుగనైతే చెప్పుకోవచ్చు. మరి ఈ రోజున వేప చెట్టు మొదట్లో ఒక అమావాస్య నాడు మనం పాటించవలసిన చిన్న పరిహారం అయితే ఏముందో అనేది అయితే మనం ఇప్పుడు శక్తివంతమైన ఆ పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. అంతేకాదండి, కష్ట నష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మంచి రిజల్ట్ అయితే వస్తుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. కనుక వేప చెట్టు దగ్గర మనం ఒక ఈ చిన్న పరిహారం చేసినట్టయితే కొన్ని వస్తువులను పడేయడం వల్ల మనం తాకకుండా కూడా మంచి జరుగుతుంది. ఇంకా మనకంతా కూడా మంచి జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. దీపావళి అమావాస్య రోజున ముందుగా లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, వేప చెట్టు దగ్గర ఏం పడేయాలనేది అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మనం క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. అలాగే మన ఛానల్ చూసిన వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పేదంతా పూర్తిగా అయితే మీకు అర్థమవుతుంది. సోమవారం అమావాస్య రోజున ఈ దీపావళి పండుగ రాబోతుంది కనుక ఈరోజు మనం ఏం చేస్తామంటే లక్ష్మీదేవిని పూజిస్తాం. ఎందుకంటే సంపదకు ఆదిదేవత కనుక లక్ష్మీదేవి ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి మనం చక్కగా అతనినే అభివృద్ధి కూడా ఇస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని చెప్పి అందరం కూడా కోరుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం జరుగుతుంది. అందుకే మనం ఉదయాన్నే నిద్రలేచి, ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే చాలా మంచిది. అలా లేచిన తర్వాత శుచిగా ముందుగా ఇంటినంతా కూడా శుద్ధి చేసుకుని, ఇంటినంతా శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా తలస్నానం అది చేసి, అలాగే ఇంట్లో తప్పనిసరిగా పసుపు నీళ్ళు చల్లుకొని, అలాగే చల్లేసుకున్న తర్వాత ఏంటంటే గుమ్మానికి వాకిటి ముందు ముగ్గు పెట్టుకొని చక్కగా పూజ గదంతా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే మనం స్నాన కార్యక్రమాలను కూడా పూర్తయిన తర్వాత అమావాస్య రోజు స్నానం చేసేటప్పుడు ఏంటంటే రాళ్ళ ఉప్పును, చిటికెడు పసుపును అయితే మనం స్నానం చేసుకునే నీటిలో కలిపి స్నానం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇలా స్నానం చేసిన వారికి ఉతికిన వస్త్రాలు అయితే ధరించాలి. ఈరోజు దీపావళి అమావాస్య కనుక ఈరోజు ఏంటంటే తెల్ల బట్ట పట్టు బట్టలు కానీ లేదా ఏదైనా ఉంటే వాటి యొక్క తరహాలో ఉన్న పసుపు వస్త్రాలను కానీ లక్ష్మీదేవి మనం పూజిస్తే చాలా మంచిది. మనం చేసిన పూజలన్నీ బంగారం అవుతాయని అయితే చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఈరోజు తెలుపు రంగులో ఉండే బట్టలు కావచ్చు, లేదా మనం ఇలా ఏదన్నా పసుపు రంగులో ఉన్నటువంటి బట్టలు కూడా ధరిస్తే చాలా మంచిది. ఈ రెండు రంగులతో ఉన్నటువంటి వస్త్రాలు ధరించడం వల్ల చాలా మంత్రి మంచి అదృష్టాన్ని అయితే మనం తెచ్చిపెట్టుకున్న వారం అవుతాం. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని అయితే కలగజేస్తుంది పసుపు రంగులో లేదంటే తెలుపు రంగు వస్త్రాలు కానీ ధరించిన తర్వాత. ఇంకొకటి ఏంటంటే స్నానం చేసిన తర్వాత వస్త్రాలు ధరించిన తర్వాత పిల్లలు పెద్దవారు ఎవరైనా కానీ ఈ వస్త్రాలు ధరించిన తర్వాత లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో అయితే దీపాన్ని పెట్టాలి. అలాగని ఎర్ర గులాబీ పూలతో కానీ లేదన్నా ఎరుపు రంగు పూలతో మందార పూలు అటువంటి వాటితో కానీ అమ్మవారిని పూజ అయితే చేసుకోండి. అమ్మవారికి ఏంటంటే పాలతో చేసినటువంటి నైవేద్యం, అంతేకాకుండా అమ్మవారికి ఆవునెత్తితో దీపం పెట్టాలి కనుక తామరాకు మీద మట్టి ప్రమదన పెట్టి అందులో ఆవునేయి పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసి, లేదంటే ఐదు ఒత్తులను ఒకటిగా చేసి మనం ఈరోజు దీపారాధన అయితే చేసుకోవాలి. అలా దీపం పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. ఎవరైతే ఈరోజు తామరాకు మీద దీపం పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది తప్పనిసరిగా మారిపోతుంది. ఇక అంతేకాకుండా మంచి అవకాశాల అభివృద్ధి కూడా జరుగుతుంది వారి జీవితంలో. అలాగే ఈ యొక్క దీపం అందుబాటులో లేదంటే గనక తామరాకు దొరకకపోతే తమలపాకునైనా కానీ ఉపయోగించుకోవచ్చు. దానిపైన బొట్టు పెట్టి చక్కగా ప్రమిదను పెట్టి శక్తి కొలువ మన ఆవునేతిని పోసి దీపారాధన చేసి అమ్మవారిని చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజలు చేసి తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. ఈరోజు చాలా మంచిది కూడా. నోములు పట్టుకోవటం, నోములు చేసుకొని నోములు నోచుకుంటూ ఉండేవాళ్ళు మనం చూస్తూ ఉంటాము. లక్ష్మీదేవిని పూజించుకోవటం ఇలాంటివి చేస్తారు. దీపావళి అమావాస్య రోజున చాలా శక్తివంతమైనది కనుక లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి రాత్రి పన్నెండు గంటల సమయంలో పూజ చేస్తారు. ఆ సమయంలో లక్ష్మీదేవి పూజించి గవ్వల శబ్దం చేస్తే ఆ తల్లి ఎక్కడున్నా కానీ పరుగు పరుగున మన ఇంటికి వస్తుందని చెప్పి పురాణాల నమ్మకం అయితే ఉంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పిల్లలు పెద్దలు తేడా లేకుండా చేసుకునే పండగ ఈ దీపావళి కనుక దీపాలతో ఇల్లంతా చక్కగా కూడా ముస్తాబు చేసుకొని అలాగే పిల్లలు కూడా చాలా ఎక్కువగా ఆనందంగా ఉండేటువంటి పండుగ అయితే ఇదని మనం చెప్పుకోవచ్చు. ఇక పితృదేవతలు కూడా భూలోకానికి వచ్చి చక్కటి ఇంటిని అయితే సందర్శించి వెళ్తారు. అయితే ఈ రోజున కొన్ని పురాణాల గ్రంథాల ప్రకారం ఏం చెప్పబడుతున్నాయంటే, పరిహార శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఈరోజు చేసేటువంటి ఏ పరిహారమైనా కానీ నూటికి నూరు పాళ్ళు అయితే మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ పరిహారానికి ఎంతో కొంత శక్తి ఏర్పడుతుందన్నమాట. అయితే అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే వేప చెట్టు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. వేప చెట్టు దేవతా వృక్షము. అయితే వేప చెట్టు దగ్గర చేసేటువంటి పరిహారాలన్నీ కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. వేప చెట్టు అతీత శక్తివంతమైంది కాబట్టి అమావాస్య రోజున ముఖ్యంగా వేప చెట్టు దగ్గర గనక ఈ వస్తువును పడవేస్తే మన జీవితం పూర్తిగా మారబోతుంది. మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అందుకే ఈ అమావాస్య రోజున మనం గుర్తుపెట్టుకొని మరి చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. అలా ఆ బెల్లం ముక్కను తీసుకొని మీ మనసులో ఏదన్నా సరే కోరిక ఉంటే, ఒకవేళ మీకు దరిద్రం ఉంటే ఆ దరిద్రం తొలగిపోవాలని సంకల్పం చేసుకొని, దరిద్రం పట్టి పీడిస్తుంటే అనేక రకాల కష్టాలు నష్టాలు వస్తున్నాయి అనిపిస్తే, మీ జీవితంలో ఇబ్బందులుగా అనిపిస్తే మీ దరిద్రం తొలగిపోవాలని చెప్పి సంవత్సరం అంతా రాజయోగం పట్టాలని చెప్పి లక్ష్మీదేవిని అనుగ్రహం కలగాలని ఇలా మీకు ఏదనిపిస్తే అది మీరు సంకల్పించుకొని చెప్పుకోండి. అలాగే నార్మల్గా దరిద్రాలు పోవాలనుకుంటారు, అలా కాకుండా అనుగ్రహం కలగాలనుకోండి. ఇలా మీకు ఏదన్నా మీ మనసులో ఏదైతే ఉందో అది చెప్పుకొని బెల్లం ముక్కను తీసుకోండి. ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున ఎవరైతే బెల్లంతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళని లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుందని చెప్పి పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడింది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం, చాలా చాలా మంచి రిజల్ట్ తెచ్చేటువంటి పరిహారం అన్నమాట. అందుకే ఇలా బెల్లం ముక్కను తీసుకుని మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. అక్కడ వెళ్ళేసి గట్టిగా సంకల్పం చేసుకుని వేప చెట్టును తాకి మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ బెల్లం ముక్కను అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. బెల్లాన్ని పడేయడం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, దరిద్రం అంతా కూడా పోతుంది. రెండు నిమిషాల్లో మనకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా తీరిపోయినటువంటి అవకాశం అయితే మనకు లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేదని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారికి అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య కనుక మర్చిపోకుండా వేప చెట్టు కనిపిస్తే వేప చెట్టు దగ్గర బెల్లం ముక్కనైతే పడేయండి. ఇలా పడేస్తే జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ తొలగిపోయి అద్భుతమైన మంచి ఫలితాలు అయితే దొరుకుతాయి. ఈ జీవితంలో మారే అవకాశం మనకు చేతికి వస్తుంది. అలాగే మన చేతుల్లో మన చేతుల్లో మనమే మార్చుకున్న వారం అవుతాము. అలాగే మన జీవితాన్ని మన శక్తివంతమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిహారాన్ని కూడా దురదృష్టాన్ని తీసేస్తుంది. అలాగే మన జీవితాన్ని చాలా మారుస్తుంది. అష్ట దరిద్రాలను పోగొట్టి అష్టైశ్వర్యాలను అయితే ప్రసాదించే గొప్ప పరిహారం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బెల్లం అతీత శక్తివంతమైంది. బెల్లం లక్ష్మీదేవికి ప్రీతిగా భావిస్తాం కాబట్టి తల్లి బెల్లాన్ని అయితే ఇష్టపడుతూ ఉంటుంది. అమావాస్య కూడా ఏంటంటే మంచి పవర్ఫుల్ అమావాస్య. ఏ ఈ పరిహారం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు. అలాగే మన చేతుల్లో మనం స్వయంగా చేసుకునేటువంటి పరిహారం వల్ల మన మనసుకు కూడా చాలా తేలిక పడుతుంది. అలాగే మంచి ఫలితాలు రావాలని చెప్పి భగవంతుని మంచి సంకల్పం చెప్పుకొని చేసేటువంటి ఏ పరిహారమైనా కానీ మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక సమస్యలు కూడా తొలగిపోతాయి. గొప్పగా చెప్పుకోదగినటువంటి పరిహారం అయితే ఇదని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున వేప చెట్టు దగ్గర బెల్లాన్ని పడేయడము, పడేసేటప్పుడు ఏంటంటే బలంగా కోరుకోవాలి, దరిద్రం పోవాలని కోరుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా దరిద్రం పోయే రాజయోగం పడుతుంది. ఆ రాజయోగాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. దరిద్రం అంటే దృష్టి దోషాలు కూడా కావచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతుంటారు. మనం ఎదుగుతుంటే కొంతమంది అసూయతో బాధపడుతూ ఉంటారు. మనకి ఎన్నో కష్టాలు రావాలని, నష్టాలు రావాలని చాలా రకాలుగా భరించలేకపోతూ ఉంటారు. బాధలు పడాలని చెప్పి జీవితం అంతా నరకంగా ఉండాలని చెప్పి కోరుకునేవారు చాలానే మన చుట్టూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి దృష్టి దోషాలు అయితే తొలగిపోవడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఆచరించేసి మనం ఫలితం అనేది వెంటనే రావాలని చెప్పి అయితే అనుకోవద్దు. తొందర తొందరగానే అంటే మనకు కొన్ని రోజుల తర్వాత అయినా కానీ వెంటనే ఆ యొక్క మార్పులు అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతాము. ఇక అలాగే ఆశ్చర్యానికి కూడా గురవుతూ ఉంటాము. శాస్త్రాల్లోనే చెప్పినటువంటి పరిహారం ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ శక్తివంతమైన అమావాస్య కనుక ఈ విధంగా చేస్తే మనకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వేప చెట్టుకు అతీతమైనటువంటి శక్తులు ఉంటాయి. వేప చెట్టులో ఈరోజు ఏంటంటే ముఖ్యంగా కొన్ని మంచి గడియలు అనేవి కూడా ఉన్నాయండి. వేప చెట్టులో ఏంటంటే కొన్ని మనకు తెలియనటువంటి కొన్ని గ్రహాలు కావచ్చు, కొన్ని స్థితిగతులు కావచ్చు, అందులో ఉండడం అనేది జరుగుతాయి. అందుకే వేప చెట్టు దగ్గర ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడి ఉంది. ఈరోజు సహజంగానే మీరంటే మీకు అమావాస్య కాబట్టి అమావాస్య రోజున ఒకవేళ డబ్బు రావడం లేదు, సంపాదించింది మిగలటం లేదని చెప్పి బాధపడుతూ ఉండేవారు వేప చెట్టు దగ్గర అయితే ఈ పరిహారాన్ని చేసుకుని కాసేపు కూర్చున్న తర్వాత చెట్టు నీడ అమావాస్య రోజున మన మీద పడినా మనకు చాలా మంచి జరుగుతుంది. వేప చెట్టును తాకినా కూడా మన జీవితం మంచి జీవితం అయితే వస్తుంది. వేప చెట్టును రెండు చేతులతో తాకితే మనకేంటంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇది చాలామంది తెలిసినటువంటి తెలియనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. దీపావళి రోజున ఎవరైతే వేప చెట్టును తాకుతారో వాళ్ళకి జీవితం అనేది చాలా మారిపోతుంది. వారికి అంతా కూడా మంచి జరగబోతుంది. ఇక వారి లైఫ్లో ఒక మంచి అద్భుతాన్ని అయితే చవి చూడబోయే అవకాశం కూడా వారికి దొరకబోతుంది. ఈ విధంగా వేప చెట్టు ఎంత అతీతమైనదంటే, అతీతమైన శక్తి ఉన్నదంటే మనకు తెలియనటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉందని మనమైతే చెప్పుకోవచ్చు. అన్ని వృక్షాల్లో కూడా అత్యంత శక్తిమైన వృక్షం ఏంటంటే అది వేప చెట్టు అనే చెప్పుకోవచ్చు. నీడ కావచ్చు, వేప చెట్టు కావచ్చు, మనకి తెలిసి తెలియక దానికి గాలి తగిలినా కూడా ఏదైనా కానీ అమృతంతో సమానం అని చెప్పి వేప చెట్టుని అంటూ ఉంటారు. కాబట్టి వేప చెట్టు అతీత శక్తివంతమైంది. ఈ దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుని జనఘోష, నరఘోష, దిష్టి దోషాలు, దరిద్రాలు అలానే కాకుండా జీవితంలో మీ దరిద్రం అన్నీ పోగొట్టుకోండి. ఇలాగే మీ జీవితాన్ని మార్చుకునే బెస్ట్ పరిహారం అన్నమాట. కాబట్టి ఎక్కడెక్కడో మీరు వెళ్ళేసి ఎవరెవరికో మీరు మీరు చాలా రకాల పరిహారాలు చేపించుకునే ఉంటారు. కానీ మన చేతులతో మనకు పరిహారం రూపాయి ఖర్చు లేకుండా చేసుకునేటువంటి పరిహారం ఇది. కాబట్టి ఫలితం అనేది వెంటనే రావాలని అనుకోకుండా మనం సంకల్పం అనేది వెంటనే సిద్ధిస్తే బాగుండని చెప్పి అమ్మవారికి అయితే నమస్కరించుకోండి. ఈ రోజున దీపావళి అమావాస్య కనుక ఏ పరిహారం చేయాలి, వేప చెట్టు మొదట్లో ఏది పడేస్తే జీవితంలో మంచి జరుగుతుంది, అలా ఆచరిస్తే మనకి ఏ విధంగా మంచి జరుగుతుంది అనేది పూర్తిగా అర్థమైంది కదండి. ఇక లక్ష్మీదేవిని విపరీతంగా పూజించాలి. ఎందుకంటే పూజిస్తాం, తల్లి ఏంటంటే మనకు ధనాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుంది, జీవితాన్ని మారుస్తుందని మనకు ఒక ప్రగాఢ నమ్మకం అయితే ఉంది. అమ్మవారి మీద నమ్మకాన్ని ఏర్పరచుకున్నాం. మనం ఎటువంటి పరిహారాలు చేసినా అంతా అమ్మే నమ్మకంగా ఏర్పరచుకోవాలి. నమ్మకం లేకుండా ఏ పని చేసినా కూడా అది ఫలితాన్ని ఇవ్వదు. చూశారు కదండి కన్యారాశి వారు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారాలు చేయాలి, ఎటువంటి దేవతనైతే మనం ఆరాధించాలని పూర్తిగా చూసుకున్నాం కదండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.